ఈ గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కలిసి కట్టుగా మాకు ఓటు వేసి గెలిపించి మరియు గ్రామ అభివృద్ధికి తోడ్పడగలరని కోరుకుంటూ సెలవు. ఇప్పుడు మన ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారు మాట్లాడారు.
ఉంగరం గుర్తుకు అని చెప్పు.
మన గుర్తు ఉంగరం గుర్తు, కౌలు గుర్తు, గ్యాస్ స్టవ్ గుర్తుంచుకొని ఓటు వేయాలని కోరుకుంటున్నాం.
పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈరోజు మనం కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి శ్రీ కృష్ణార్జునరావు గారు, వారి గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి వారిని మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఇక్కడున్న వార్డు మెంబర్లందరినీ కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున నేను ముఖ్యంగా ఈ 2 సంవత్సరాల కాలంలో రావాలన్నా, ఒక పెన్షన్ రావాలన్నా, ఒక రోడ్డు రావాలన్నా, ఒక డ్రైనేజ్ రావాలన్నా, ఒక లాస్ట్ ఒక లైట్ పెట్టాలన్నా కూడా సర్పంచ్ ఉండాల. ఆ సర్పంచ్ ఉండాలంటే మీరు గెలిపించుకోవాలా. అది ఎవరెవరన్నా కాదు, మన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నిత్యం మనలోనే ఉంటాడు, మీ మధ్యనే తిరుగుతూ ఉంటాడు, మీ గురించి ఆలోచిస్తుంటాడు. అలాంటి కృష్ణార్జునరావు గారిని గెలిపించుకుంటేనే ఈ అభివృద్ధి అనేది సాధ్యం. మీ భవిష్యత్తు మొత్తం మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. నిర్ణయం మీదే. నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, చేపించుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం.